కట్ వర్క్ నీట్గా త్రెడ్ పైపింగ్ ఎలా చేసుకోవాలో చూడండి. ఫస్ట్ మనము కట్ వర్క్ అనేది స్టిచ్ చేసి పెట్టుకోవాలి. క్రాస్ పీస్ అనేది ఒకటిన్నర వెడల్పు ఉండేలా తీసుకొని ఇలా క్రాస్ క్రాస్ ఉండేలా జాయిన్ చేసి ఒక సైడ్ స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఆ స్టిచ్ వేసిన వైపుకి మళ్ళీ థ్రెడ్ అనేది ఇలా పెట్టుకుని ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ పెట్టుకోండి, సన్నగా వస్తుంది. ఇలా నేను చూపిస్తున్నట్టు స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోండి, ఒక పావు ఇంచు ఉంచుకొని. ఇలా రెడీ అయిపోతుంది మనకి పైపింగ్ థ్రెడ్ అనేది. ఇప్పుడు కరెక్ట్గా ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా మనకి, ఆ క్లాత్ అనేది ఇలా మన వైపుకి వచ్చేలా పెట్టుకుని పైనుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. కార్నర్కి వచ్చిన దగ్గర కంపల్సరీ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎక్కడికి వస్తుంది అక్కడ అక్కడ మార్కింగ్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా అలాగే ఫోల్డింగ్ పట్టుకొని నీడిల్ అనేది కరెక్ట్గా కార్నర్లో ఇలా దింపుకొని మళ్ళీ ఇటు సైడ్కి రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలా ఈజీగా వస్తుందండి. కార్నర్ మాత్రం మనం మార్కింగ్ చేసుకుంటూ ఉండాలి ప్రతి కార్నర్. ఇంకా క్లియర్గా కావాలి అంటే ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. చూసారు కదా, పైపింగ్ అనేది మనం చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఓల్డ్ బ్లౌజెస్కి కూడా కట్ వర్క్ బ్లౌజెస్కి ఇలా ట్రై చేయొచ్చు. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.